Friends, welcome to GV Farmings. నా లైక్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఊరు బాబోయ్, ఇదేంటిది పుంజు చూసారు కదా, చేతు బుర్రపాడు. మళ్ళీ మన ముందుకైతే పుంజు వచ్చింది మా. ఏం పుంజు అనుకున్నా సేతు. దీని ఫీచర్స్, దీని హైట్, వెయిట్ అన్ని చెప్పేసుకుందాం అంటే కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాయా. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడైపోద్ది మళ్ళీ. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి మాయా. అలాగే పాయింట్లోకి వెళ్ళిపోద్ది. దీని ఫీచర్స్ చెప్పేసుకుందాం మాయా. దీని యొక్క ఫీచర్స్ ఏంటంటే దీని హైట్ వచ్చేసరికి 23 మాయో బుర్రపాడు. అలాగే దీని వెయిట్ వచ్చేసరికి 4.5 మాయా, 4.5 కేజీలు ఉంది. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 18 మంత్స్ ఉంది మాయా, 18 నెలలు బుర్రపాడు. అలాగే దీని తోక ఏక అన్నీ కూడా సజ్జలో ఉన్నాయో బుర్రపాడు. మళ్ళీనా దీని పుంజు ఇది వచ్చి మెయిన్ విషయం ఏంటంటే ఇదైతే Bhimavaram బ్రీడ్ మాయా, మర్చిపోకండి ఎవరు కూడా. అదొక లైన్, అదొక బ్రాండ్, Bhimavaram అంతా తెలుసు కదా మీ అందరికి కూడా. అలాగే దీన్ని కొనాలనుకుంటే ఫస్ట్ అయితే కాల్ చేసి అడగండి మాయా, రేట్ రీజనబుల్గానే ఉంటుంది. మనోడైతే చెప్పడం అయితే 10,000 చెప్పాడు. మరి మీరు అడిగినట్టయితే కొద్ది ఫోన్ చేసి అడిగినట్టయితే కొంచెం తగ్గించి ఇచ్చే అవకాశం కూడా ఉంది మాయో, అది కూడా చెప్పాడు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అందరూ కూడా. అలాగే దీని అడ్రస్ వచ్చేసరికి బొడ్డవార విలేజ్, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా. ఎవరైనా వెళ్ళే ముందు ఒకసారి ఫోన్ చేసి అడిగి రేట్ నచ్చితే వెళ్ళండి. మీకు కావాలి ఓకే అనుకుంటే అబ్బాయి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాడు, ఓకేనా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. అయ్యా పుంజునైతే కింద పైకి అన్ని రకాలుగా చూడండి మాయ ఎలా ఉందో. వీడియోలో అయితే కొద్దిగా బాగా రాలేదు కానీ బయట అయితే బుర్రపాల్లో ఉంది మాయ. మీరు వెళ్ళి అయితే ఒకసారి అయితే విజిట్ చేసి చూసి నచ్చితే కొనేయండి మాయా, రీజనబుల్ రేట్లు అయితే ఉంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు మాయో, బుర్రపాడైపోద్ది. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడైపోద్ది, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ అయితే మనమైతే తాళ్ళపాలెం వెళ్ళిపోతాం.